Hello my dear family members, welcome back to my channel. ఈరోజు పీతల పులుసు అయితే చేస్తున్నానండి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి వేయించేస్తున్నానండి. అందులో కొంచెం మెంతులు కూడా వేస్తున్నానండి. పులుసు కదండి, మెంతులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తున్నానండి. సిమ్లో పెట్టుకున్నాను. నిమిషం తర్వాత తీసి చూస్తున్నానండి. ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగిపోయాయండి. ఒకసారి ఇవి కలుపుకొని టమాటా ముక్కలు అయితే వేస్తున్నానండి. ఇవి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక రెండు టమాటాల వరకు వేసుకున్నాను. ఈ విధంగా వేసుకుని వేయించేస్తున్నానండి. వేయించుకుని మూత పెట్టేస్తున్నాను. పీతలను అయితే నేను ఈ విధంగా క్లీన్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు టమాటా కూడా బాగా మగ్గిపోయాయండి. ఒకసారి కలుపుకొని పీతలను అయితే ఇందులో వేసేస్తున్నానండి. పీతలను ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టేయాలండి. పీతలు కొంచెం మగ్గుతాయి. ఈ విధంగా కలిపేసి నేను మూత పెట్టేసుకున్నానండి. చూడండి, పీతలు అయితే కొంచెం ఈ కలర్లోకి మారాయి. చూడండి, కలర్ మారాయి కొంచెం. ఒకసారి నేను కలుపుకొని ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసానండి. ఈ విధంగా వేసుకుని కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చింతపండు పులుసు అయితే వేస్తున్నానండి. చింతపండు పులుసు కూడా వేసి ఒకసారి కలిపేస్తున్నాను. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేస్తున్నానండి. పీతల కర్రీలోకి వంకాయలు చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టేస్తున్నానండి. ఒక పదిహేను నిమిషాల పాటు ఈ విధంగా సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. చూడండి, పులుసు కూడా ఒక థర్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోయిందండి. ఇందులో అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా వేసి నేను కలిపేస్తున్నానండి. పీతలు మగ్గించేటప్పుడు వంకాయలు అయితే అసలు వేయకూడదండి. అలా వంకాయలు వేసినట్టయితే వంకాయలు శుభ్రంగా లేహమైపోతాయి. అందుకోసం పులుసు వేసే ముందునే వంకాయలు వేయాలి. ఈ విధంగా కలిపేసి నేను మూత పెట్టేస్తున్నానండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. చూడండి, వేడివేడిగా పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో నేను కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నానండి. ఇది దాల్చిన చెక్క లవంగాలు కలిపి నేను పొడి చేసి వేసానండి. హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. వేడివేడిగా పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.